Hello home makers, welcome back to my channel Voice of Homemaker. మా అమ్మ స్టైల్లో సింపుల్గా అండ్ టేస్టీగా నాటుకోడి కూర ఎలా చేసిందో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో 2 to 3 tablespoons of oil వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అంతా వేసుకోవాలి. అవి ఒక 2-3 సార్లు కలుపుకొని మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుందాం. అదేంటి ఆనియన్స్ అవి మగ్గకుండానే చికెన్ వేసుకుంటున్నాం అనుకుంటున్నారా? మా అమ్మ అలాగే చేస్తారండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ని కూడా వేసేసుకొని ఒక చిటికెడు పసుపు, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. మూత పెట్టుకొని ముక్క బాగా మగ్గిపోయేంత వరకు, బాగా ఉడికేంత వరకు దగ్గర పడనిద్దాం. ఇదిగోండి, ఇలా ముక్క కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంటే ధనియాలు, గసగసాలు, లవంగాలు, అల్లం, వెల్లుల్లి వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. తర్వాత మీ రుచికి తగ్గట్టు కారం, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక 2 to 3 tablespoons అలాగా, ఒకవేళ తక్కువ తినేవాళ్ళు అయితే 1 టేబుల్ స్పూన్ అలాగా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుందాం. తర్వాత కూరకు తగినంత వన్ గ్లాస్ కానీ 2 గ్లాసెస్ ఆఫ్ కానీ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ నాటుకోడి కూర అయితే రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye.